సగం నుంచి వాయిస్ ఇస్తాను, చూసేయండి. నేనైతే మధ్య మధ్యలో వాయిస్ ఇస్తున్నాను కదా, అది ఎందుకు ఇస్తున్నానంటే అండి, చిలకలు అయితే బాగా అరుస్తున్నాయి కదా, వాయిస్ అయితే ఆ చిలకల వాయిస్ అయితే విని ఎంజాయ్ చేస్తారని వాయిస్ మధ్య మధ్యలో ఇస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అయితే ఇది. లాస్ట్లో అయితే బీచ్ కూడా చాలా బాగుందండి, చూసేయండి. హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే ఓ బ్యూటిఫుల్ ప్లేస్ చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. కేరళలో ఉన్న కన్నూరులో ఏంజిల్ పోర్ట్ అండి ఇది. ఇంతవరకు వాయిస్ ఇవ్వకుండా సగంలో వాయిస్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? మంచి సౌండ్స్ ఉన్నాయి కదండి, చక్కగా చిలకలు అవి అరుస్తూ చాలా బాగుంది కదా. నేను ఎందుకులే మధ్యలో వాయిస్ ఇవ్వడం, ఆ చిలకల సౌండ్ అయితే మీరు విని ఎంజాయ్ చేస్తారని అయితే నేను మధ్య మధ్యలో వాయిస్ ఇస్తున్నాను, ఫుల్ వాయిస్ ఇవ్వకుండా. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా పచ్చగా ఉంది కదా. ఇక్కడైతే సూపర్గా ఉందండి లొకేషన్ అయితే చూడడానికి. ఇదైతే లోపలికి ఎంట్రన్స్ గేటు, ఇక్కడ సెక్యూరిటీ పోలీసులు కూడా ఉన్నారండి. చాలా బాగుంది. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అయితే ఇక్కడ.
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
చాలా నచ్చింది నాకైతే. చాలా గ్రీన్గా ఉంది, ప్రశాంతంగా ఉంది.
ఆ? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
డే అంతా అక్కడే ఉండిపోవాలనిపించింది, అంత బాగుందనమాట. ఒకసారి మీరు కూడా ఒకసారి చూడండి, తెలుస్తుంది. మధ్య మధ్యలో వాయిస్ అయితే ఇవ్వట్లేదండి, సౌండ్స్ బాగున్నాయి కదా అని చెప్పేసి మొత్తం వాయిస్ ఆ సౌండ్స్ అలా ఉంచేసాను. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడైతే ఆ సౌండే ఉంచేసాను, బాగున్నాయి కదా అని చెప్పేసి వాయిస్ ఇవ్వకుండా ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను. కానీ చిలకలు అవి బాగా అరుస్తున్నాయి కదా, అందుకే సౌండ్స్ అవి వింటారని చెప్పేసి అలా వదిలేసాను. ఈ ప్లేస్ అయితే బ్రిటిష్ వాళ్ళు కట్టారండి. అప్పుడలో అయితే వాళ్ళ పరిపాలనలో ఉండేది, బ్రిటిష్ వాళ్ళు ఉండేటప్పుడు ప్లేస్ అయితే ఇదంతా కట్టింది అయితే బ్రిటిష్ వాళ్ళే.
ఏంటి వెళ్దాం సముద్రమే అలా తీసుకెళ్తారు, అగో అలా తీసుకెళ్తారు కదా.
మన ఈ ప్రపంచంలో ఇలాంటి ప్లేస్ ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి కదండి చూడడానికైతే.
ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్తే ఫస్ట్ టైమే.
అందులో ఇది ఒకటే అనుకోవాలి, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు కట్టినవన్నీ చాలా ఉన్నాయి, అలాంటి అందులో ఇది ఒకటండి.
మళ్ళీ వెళ్ళలేము, వెళ్దాం. ఆ?
చాలా బ్యూటిఫుల్గా ఉండడమే కాదు, దీనికి ఒక చరిత్ర కూడా ఉందంట. నాకైతే చాలా బ్యూటిఫుల్గా నచ్చింది ఈ ప్లేస్ అయితే. నచ్చడం ఏంటి అసలు చాలా అక్కడే ఉండిపోవాలనిపించింది, అంత బాగుంది. నేను అసలు వాయిస్ కూడా ఇవ్వాలనుకోవట్లేదు, ఆ సౌండ్స్ వింటూ బాగుంటుందని చెప్పేసి.
చాలామంది వచ్చి ఎండగా ఉండగానే ఇక్కడైతే ఎండ లేదండి, చల్లగా ఉంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ. సండే అయితే ఇంక అసలు ఖాళీ ఉండదన్నమాట. మేము వెళ్ళింది సండే అయితే కాదు, సండే అయితే ఖాళీ ఉండదు. ఆ కింద కనిపిస్తుంది కదా ఒకటి, అదైతే లోపలికి ఉందండి. చిన్న పాప చూడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుందండి చూసైతే. చూసారా ఇక్కడ ఇంకా ఇలా వెళ్ళేటప్పటికి ఇంక ఇక్కడ బీచేనండి. చూసారా, ఇంకేం లేదండి. ఇదొచ్చి రాళ్ళు అయితే కట్టాల కింద అలా వేసారండి, కట్టుకుపోకుండా. సముద్రం వదిలేస్తే అలా కొట్టుకుపోతుంది కదా, అవి కొట్టేయకుండా అయితే రాళ్ళు అయితే వేసారు మొత్తం చుట్టూను. నా మొబైల్ వీడియో తీస్తాడు సగంలో కట్ అయిపోయింది, సగం వరకు ఈ వీడియో అండి, ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోవడం వల్ల. ఆ కింద ఉన్నాయి చూసారా, అవి చాలా బాగున్నాయండి. పిల్లలైతే చాలా అరుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు లోపలైతే. దూరంగా బోట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, నాకు వాటర్ అంటే భయం, లేదంటే బోట్ కూడా ఎక్కుదాం అనుకున్నాము సముద్రంలో అండి. చాలామంది ఇక్కడ బోటింగ్ అంతా సముద్రంలో ఎక్కుతున్నారండి. నేనైతే ఎక్కలేదు భయం వేసి, నెక్స్ట్ టైం అయితే చూడాలి, ఇప్పుడైతే ట్రై చేయలేకపోయాను. ఇక్కడైతే ఈ లోపలికి అందరూ వెళ్ళి అయితే పిల్లలు అరుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు, వినేయండి.
ఇటు నుంచి దిగొచ్చు కదా, ఇద్దరు ఉంది.
ఇద్దరు కాదు, దిగడానికి లేదు, ఇటు నుంచి ఎటు దిగడానికి లేదు.
ఇటు దిగు.
ఇదైతే చాలా గ్రీన్గా ఉందండి, చాలా బాగుంది, ఎంతో బాగుంది. అందుకే కాసేపు అయితే దీని కొమ్మలు అయితే తెంచి చూస్తాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా అని చెప్పేసి.
నేరేడు చెట్టు ఫుల్గా పూత వచ్చేసింది.
నేరేడు చెట్టు ఇది.
ఈ చెట్టు అయితే చాలా వెరైటీగా ఉంది, చిన్న చెట్టే కానీ చాలా బాగుందండి. చాలా పచ్చగా ఉంది, ప్లస్ చెట్టు పైన కూడా చాలా గొడుగులా ఉంది, చాలా బాగుంది. ఏం చెట్టు నాకైతే తెలీదు, చూసాను కానీ. చూసారా, మొత్తం అందరూ వచ్చి అయితే ఇక్కడ కూర్చొని బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. డే అంతా గడిచిపోయింది. ఎంత టైం ఉన్నామో మేము కూడా అసలు ఎంత టైం ఉన్నా కానీ బోర్ కొట్టలేదండి. ఎటువైపు వెళ్ళినా కానీ చూడాలనిపిస్తుంది, ఎటువైపు వెళ్ళినా బోర్ కొట్టట్లేదు అసలు ప్లేస్లో అయితే. ఏ సైడ్ నుంచి నుంచున్నా కానీ చూడడానికి అన్నీ బాగున్నాయి. చెట్లు గ్రీన్గా, ఫ్లవర్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. ఒక సైడ్ వెళ్తే పార్క్ లాగా ఉంది, ఒక సైడ్ అయితే మొక్కలు అన్నీ గ్రీన్గా ఉన్నాయి. ఒక సైడ్ వెళ్తే మనకి ఆ గూడెంలా ఉంది కదా, అది లోపలికి గృహలా ఉంది. ఒక సైడ్ వెళ్తే బీచ్ ఉంది. ఎటువైపు వెళ్ళినా చూడవలసిన ప్లేస్లు అన్నీ బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అందుకే అన్ని వైపులు కూడా తీస్తాను వీడియో, చాలా బాగుంది.
బాగుంది కదా కలర్.
చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయండి, పొడవుగా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి.
అది ఈ యాప్లో అన్నీ అలాగే ఉన్నట్టు.
అన్ని చెట్లు కూడా అయినా గ్రీన్గానే ఉన్నాయి, ఏవి ఎండిపోలేదు, ప్లస్ ఆకులు రాలేదు, అన్నీ పచ్చగా చాలా బాగుందండి ప్లేసు.
ఇదో క్లారిటీ. అది ఆ కలర్ అది. ఏం పోర్ట్ ఇది?
ఇంత ఎండల్లో కూడా ఇలా పచ్చగా ఉండి ప్లేస్ అయితే ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇది అయితే సమ్మర్ కదా, ఇలాంటి సమ్మర్లో కూడా ఇలా పచ్చగా ఉన్న ప్లేస్ చూడడం అంటే చాలా బాగా అనిపిస్తుంది మనసుకైతే.
అక్కడ ఏదో ఉన్నట్లుంది, హౌస్ ఏదో ఉంది.
వచ్చిన వాళ్ళందరూ వీడియోస్ ఫొటోస్, వచ్చిన వాళ్ళంతా వీడియోస్ ఫొటోసే తీసుకుంటున్నారు. కేరళ మొత్తం అందరూ ఎక్కువ ముస్లిమ్స్ ఉన్నారండి. చాలా వరకు ఇక్కడ మేము ఉన్న ఊరంతా ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, అందుకే వీళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు.
ఏ నిజమే కదా.
అది మళ్ళీ వీళ్ళకి రంజాన్ పండగ, ముస్లిమ్స్ పండగ ఒకటి ఉంది కదా, ఈ టైంలో సెలవులు అవి ఇవి ఉంటాయి కదా, పండగల టైంలో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ పచ్చదనమే అండి. ఈ మర్రి చెట్టు అయితే చూసారా చాలా వింతగా ఉంది.
ఈ పాదు ఈ కటింగ్ మన ఇంటి దగ్గర ఉన్నదే.
ఇలా తిరుగుతూ తిరుగుతూ పెద్ద పెద్ద అన్నీ కూడా వచ్చేసి కిందకి మన వాడలు అంటారు కదా, మర్రి చెట్టు వాడలన్నీ కిందకి వేలబడ్డాయి పెద్ద పెద్దవి.
ఏదో పార్క్ తీసినట్టు ఉంటుంది.
ఇంకా వాయిస్ ఇవ్వడం ఎందుకండి, దగ్గరకు వస్తుంది వీడియో. ఇంకా లాస్ట్ వరకు మీరే చూసి ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల అయితే మరింత మందికి అయితే వీడియో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి బాగుంటుంది. చూద్దాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమ్మర్లో ఇలాంటి ప్లేస్ చూడాలంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇలా నాకైతే సమ్మర్ టైంలో ఇలాంటి ప్లేస్లు ఉంటే ఎక్కడికన్నా వెళ్ళాలనిపిస్తుంది. వింటర్లో ఎక్కడన్నా ఉండొచ్చు, సమ్మర్లో కూడా ఇంత పచ్చగా ఇంత మంచిగా ఉన్న ప్లేసెస్ అయితే ఎక్కడున్నాయి అయితే మీరైతే చూస్తుంటే నాకైతే కామెంట్ చేయండి. ఇది వచ్చి బీచ్ పక్కనే అన్నీ కలిసి ఉండడం వల్ల అయితే పచ్చదనం ఫుల్గా ఉందండి. మొత్తం అంత పచ్చదనం గ్రీన్గా ఉంది ప్లేస్ అయితే. ఇలాంటి సమ్మర్లో కూడా ఇంత గ్రీన్గా ఉండడం అంటే చాలా బాగుంటుంది కదా, ఎంత కూల్గా ఉంటుందో. అది వచ్చి చెట్లంగా అయితే ఇంకా కూల్గా ఉంటుంది అనుకోవచ్చు. దాని పక్కన వచ్చి మళ్ళీ బీచ్ కూడా ఉంది కదా, అందుకే అంత చల్లగా కూల్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
తాడి చెట్టు.
నేను ఎలాగనుకోవట్లేదు, పండగ పేరు చెప్పి దోచేయడానికి వచ్చాడు అనుకుంటున్నాను. ఆ, నేను వస్తాను కదా.